Hi bro, how are you?
పవన్ కళ్యాణ్ పిఠాపురం నుండి పోటీ చేస్తున్నాడు కదా, గెలుస్తాడంటారా?
హండ్రెడ్ పర్సెంటేజ్ గెలుస్తాడని నమ్మకం అయితే లేదన్న, ఎందుకంటే ఓడిపోతాడు.
ఎందుకని అక్కడ కాపు ఓట్లు ఎక్కువ,
కాపు ఓట్లు ఎక్కువ తక్కువ అని కాదు, అసలు పవన్ కళ్యాణ్ గారు ఇదివరకు పోటీ చేసిన నియోజకవర్గాలు వచ్చేసి విశాఖపట్నం, భీమవరం. ఇప్పుడు ఏ వ్యక్తినైనా ఏ రాజకీయ నాయకుడినైనా తీసుకుంటే ఏ ఊర్లో నిలబడితే ఆ ఊర్లో ఓడిపోతే మళ్ళీ ఆ ఊర్లోనే నిలబడతాడు, కానీ పక్క ఊరు వెళ్ళి నిలబడ్డు. ఒకవేళ గెలిచినాక ఇంకొక ఊరు వెళ్ళి అక్కడ నిలబడతాడు, కానీ ఈయన గెలవక ముందే మళ్ళీ పిఠాపురం వెళ్ళారు. సో అది కాక ప్రజలకి తెలుసు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు కానీ చేతలు చేయరని, ఆయన మీద స్టెబిలిటీ లేదని అందరికీ అర్థమైపోయినది డెఫినెట్గా. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది అక్కడ, ఆ వంగ గీత అక్కడ బలమైన క్యాండిడేట్. నెక్స్ట్ అది కాక అక్కడ రెబల్ అనే వర్మ అనే ఆయన ఉన్నాడు, ఆయన తెలుగుదేశం తరపున సీట్ వస్తుందని ఆశించాడు, కానీ ఆయన కూడా డిసప్పాయింట్ అవ్వడం వల్ల తన సపోర్ట్ కూడా ఇంటర్నల్గా వైఎస్ఆర్సీపీకే ఉంటుందని అనుకోవడం వల్ల నెక్స్ట్ వంగ అనితకి అక్కడ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. సో డెఫినెట్లీగా ఆమె గెలవబోతుంది. పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు చాలా ఇష్టమే, అభిమానం. ఆయన యాక్టింగ్ అన్నా ఇష్టం, ఆయన మేనరిజం అన్నా ఇష్టం, కానీ ఆయన రా ఆయన రాజకీయం అంటేనే మాకు అయిష్టంగానే ఉన్నది.
కానీ ఓటు ఎందుకు వేయరు?
సో ఎనీవే ఈయన పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయినా మాకు మంచిదే, ఎందుకంటే ఆయన మళ్ళీ యాక్టర్ అవుతారు, ఆయన సినిమాలు ఎంటర్టైన్మెంట్ చేస్తారు. So I'm very happy from that. Thank you, thank you.